తెలంగాణ మన తెలంగాణ జాతిపిత కేసీఆర్, మన తెలంగాణ జాతిపిత
కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్
మన తెలంగాణ జాతిపిత మన తెలంగాణ జాతిపిత మన తెలంగాణ తెచ్చిన ఘనత, మన తెలంగాణ తెచ్చిన ఘనత తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం.
కేసీఆర్ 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 కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇటు చూడుర్రి, ఇటు చూడుర్రి, ఇటు చూడుర్రి, ఇటు చూడండి.
కట్టేదమ్మా మీ ఇద్దరు. Happy birthday to you K C R,
ఏ అధ్యక్ష ఇటు చూసి, ఏ అధ్యక్ష ఇటు చూస్తే, ఒక్కసారి ఇటు చూడుర్రి అందరూ.
you Govanna.
టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మరి అదేవిధంగా తెలంగాణ తెచ్చినటువంటి గనుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి మరి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారి జన్మదిన వేడుకలు, అదేవిధంగా నిజామాబాద్ రూరల్ మాజీ శాసనసభ్యులు మరి మాజీ ఆర్టీసీ చైర్మన్ గారి జన్మదిన వేడుకలు ఈ ఒకరోజు కావడం చాలా శుభసూచకం. మరి ఇట్లాంటి మరి పెద్ద పెద్ద వారి పుట్టినరోజు ఒకరోజు రావడం అనేది తెలంగాణ రాష్ట్రానికే చాలా శుభసూచకం. మరి ఈరోజు వారిద్దరి పుట్టినరోజులు కూడా ధర్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున కస్తూర్బా పాఠశాలలో ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకొని మరి పిల్లలకు పండ్లు పంపిణీ చేయడము, కేక్ కట్ చేయడం లాంటివి కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు. ఆయన నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో కుటుంబ సభ్యులతో మరి గడపాలని, మరి మరి రానున్న రోజుల్లో మళ్ళీ అధికారం చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మరొకసారి సుభిక్షంగా నడపాలని కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. ఇలా విద్యార్థులు కూడా కేసీఆర్ గారిని కానీ కేటీఆర్ గారిని గుర్తు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. మరి స్కూళ్ళల్లో వైద్యం అందిన పరిస్థితి, మరి రాష్ట్రంలో మూడు వందల యాభైకి పైగా గురుకులాలు కానీ ఇంకా ఇతరితర సోషల్ వెల్ఫేర్లు మరి తెచ్చి ఇయ్యాల మరి విద్యార్థులకు చాలా వరకు వరకు మరి అందుబాటులో తీసుకురావడం జరిగింది. మరి రెండు రెండు సంవత్సరాల కాలంలో మరి ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆశపడి మరి నమ్మి నానా వస్తే పుచ్చిపురులైనట్టు అది ఆశపడి కాంగ్రెస్ వారిని గెలిపిస్తే మరి ఈరోజు వారు ఏం పరిపాలన చేస్తున్నారో మేము పార్టీ వాళ్ళం చెప్పనవసరం లేదు. ఇలా విద్యార్థులు కానీ రైతులు కానీ ప్రతి ఒక్కరు అట్టడు వర్గాల నుంచి B C, S C, S T, Y minority వర్గాలు ఇలా చెప్తా ఉన్నారు. మరి అట్లా అట్లాంటి రాష్ట్రాన్ని మరి మళ్ళొక్కసారి కూడా మరి అభివృద్ధి వైపు తీసుకుపోవాలంటే మరి కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పేసి మేము ఈ జన్మదిన సందర్భంగా వేడుకుంటూ మరి మా యొక్క రూరల్ మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు మరి అక్కడి నుంచి తీసుకొచ్చి రూరల్ని డెవలప్ చేయడం జరిగింది. దాని మీదనే వీళ్ళు పెత్తనం చెలాయిస్తూ వేసిన బండలే వేస్తూ చేసిన పనులే చేస్తూ ఇలా వారు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో మళ్ళీ కూడా అధికారంలోకి వస్తాం. మరి వారికి ఈ వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా మండల పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారి పుట్టినరోజు, వీరిద్దరిది ఒకే రోజు పుట్టినరోజు మన పుట్టినరోజు కావడం వల్ల ధర్పల్లి మండలంలోని మన కస్తూర్బా స్కూల్లో బ్రహ్మాండంగా జరుపుకోవడం మా బీఆర్ఎస్ పార్టీ తరఫున బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్లకు తెలంగాణ తెచ్చిన జాతిపిత అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ జాతిపిత. ఎందరో ఎన్నో రకాల మాట్లాడినా కానీ ఇది ఒక చరిత్ర, తెలంగాణ తెచ్చిన ఘనత అంటే కేసీఆర్. వీళ్లకు ఎక్కడ కూడా అర్హత లేదు కేసీఆర్ గురించి మాట్లాడేంత. తను చేసిన అభివృద్ధి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి కేసీఆర్ గారు చేసినటువంటి. అదేవిధంగా మొన్ననే రైతులు అంటే సామాన్య ప్రజలు, ఎందుకంటే వాళ్ళు కరెంట్ వస్తే కాలు చాలు చేసుకోవడము, గల్మలు మలపడము అదే విధంగా ఉన్నది. యాప్ అంటే ఈ రోజులలో యాప్తో యూరియా దొరకాలంటే చాలా కష్టం. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండగా ఆటోవాడికి డబ్బులు ఇస్తే యూరియా తీసుకొచ్చి మన ఇంట్లో కానీ మన పొలాల కాడ వేసిండు. అటువంటి ఘనత కేసీఆర్ గారు ఉన్నారు. కానీ వీళ్ళు యాప్లో తప్ప, యాప్లో ఉట్టి బొమ్మలు తప్ప ఏం ఒక యూరియా సంచి కూడా ఇంటికి రాదు. రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ యాప్ను తీసేసి అదేవిధంగా బ్రహ్మాండమైనటువంటి కేసీఆర్ గారు పరిపాలించినటువంటి యూరియా ఎలా ఇచ్చిండో అదే విధంగా ఇవ్వాలని కోరుకుంటున్నారు రైతులు చాలామంది. ఇలాంటి నాయకులకు రాబో రోజులలో బుద్ధి చెప్తారు. రాబో రోజులలో మాకు కేసీఆర్ని ఎందుకో పోగొట్టుకున్నామని రైతులు, జనాలు, సబ్బండ కులాలు కూడా ఎందరో బాధపడుతున్నారు. యాపులే వస్తున్నాయి తప్ప ఇంటికి యూరియా కూడా వస్తలేదని ఈ జనం వాపోతున్నారు. ఇదే విధంగా మనకు ఈ పుట్టినరోజులు రైతు బంధు కూడా ఎందుకు ఇప్పటికీ నాలుగు టర్ములు రావాలా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిసెంబర్లో వేస్తుండే, ఈ పాటికి కూడా రైతు బంధు వేస్తలేడు. ఒక ఎలక్షన్ వచ్చిందంటే రైతు బంధు వేస్తుండు, ఒక నోటిఫికేషన్ వస్తుందంటే రైతు బంధు వేస్తుండు. అదే తప్ప ఏనాడు కూడా రైతులకు సంక్షేమ పథకాలు చేసే లేవు. రైతు రైతులు చనిపోతే కూడా వారం రోజుల లోపల ఐదు లక్షల రూపాయలు రైతుల అకౌంట్లో పడేది. ఇప్పుడు రైతులు చనిపోతే కూడా రైతు బీమా కూడా ఏనాడు కూడా తీసుకున్న దా దాపలా లేవు. ఎక్కడో ఎన్నో రకాల సంక్షేమ పథకాలు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి తప్ప ఎక్కడ కూడా కొత్త చేసిందేం లేదు. అదే అదేవిధంగా రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటాయా? ఉండయి. చిన్న ఫోన్లు ఉంటాయి. స్మార్ట్ ఫోన్లు ఉన్న దగ్గరనే యాప్ ఉంటుంది. యాప్ లేదు కాబట్టి ఈ యాప్ను తీసేసి రైతులకు ఇంతకుముందు కేసీఆర్ గారు ఎలా అందించారో అదే విధంగా యూరియా అందియాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడు కూడా అదే ఎందుకంటే ఇన్ని రకాల సంక్షేమ పథకాలు చేసినాయి కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మన ధర్పల్లి మండల తరఫున బీఆర్ఎస్ పార్టీ.